హలో హాయ్ అండి. ఇప్పుడు నేను ఒక టూ ప్రోడక్ట్స్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఒక మంచి శారీ అన్నమాట, ఉప్పాడ శారీ. చాలా బాగుంది శారీ అయితే. ఇది కొలాబరేటివ్ వీడియో కాదు, ప్రమోషన్ వీడియో అంతకంటే కాదు. నా సొంత మనీ పెట్టి నేను తెప్పించుకున్న శారీ అన్నమాట. అయితే మనకి తర్వాత సేలింగ్కి కావాలంటే మనము తెప్పిద్దాము, ఫస్ట్ అయితే ఒకసారి తీసుకొని చూద్దామని నేను తెప్పించుకున్నాను. మంచి రాయల్ బ్లూకి పెసర్ గ్రీన్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే, క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా ప్రైస్ కూడా చాలా తక్కువ. ఎవరికైనా కావాలంటే కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. దీంట్లో కలర్స్ కూడా పెడతాను, దాంట్లో మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? మనం కూడా దీని ఇవి సేల్ చేయడానికి ఇష్టపడుతున్నాం కాబట్టి మీ మీరు చెప్పేదాన్ని బట్టి ఎంతమంది దీనికి కనెక్ట్ అవుతారో దాన్ని బట్టి నేను తెప్పించడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఏంటంటే ఒక గేమ్ లాగా పెడుతున్నా. ఈ ప్రైస్ కాస్ట్ ఎవరైతే గెస్ట్ చేసి కింద కామెంట్లో పెడతారో వాళ్ళకి గివ్ అవే అనేది ఇవ్వాలి అనుకుంటున్నా. లాస్ట్ టైం టూ ప్రోడక్ట్స్ పెట్టినప్పుడు దానికి గివ్ అవే అనేది పెట్టాను, ఇద్దరు విన్ అయ్యారు. ఆల్రెడీ అది మనము అనౌన్స్మెంట్ చేసాము. ఇది కూడా నేను ఒక గేమ్లో ఇది కూడా సెకండ్ ప్రోడక్ట్ అనమాట. దీని ప్రైస్ కూడా మీరు గెస్ట్ చేయండి. బ్లాక్ బీడ్స్ ప్రైస్ ఎంత అని మీరు కామెంట్లో పెట్టండి. శారీ కాస్ట్ పెట్టినప్పుడు శారీ కాస్ట్ ఎంత అని పెట్టండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఒక ఈమెయిల్ ఐడి నుంచి ఒకటే రావాలి, అంటే బ్లాక్ బీడ్స్కి ఒకటి, శారీకి ఒకటి కామెంట్ వచ్చినా పర్లేదు, కానీ శారీకి రెండు కామెంట్స్ అట్లా పెట్టద్దు. ఓకేనా? ఈ రూల్స్ ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో పోస్ట్ చేసిన స్క్రీన్ షాట్ నా నా వాట్సాప్కి సెండ్ చేయాలి. ఒకటి ఏంటంటే లైక్ చేసి ఉండాలి. ఓకేనా? ఇవైతే ఫాలో అవ్వండి. మీరైతే ఖచ్చితంగా గివ్ అవే అనేది ఉంటుందండి. చాలా మంచి గివ్ అవే అనేది ఇస్తున్నాము. లాస్ట్ వీడియోస్కి ఆల్రెడీ ఇద్దరికి తగిలింది, అవి ప్రాసెస్లో ఉన్నాయి, పంపించే ప్రాసెస్లో. వాళ్ళ పేరు కూడా నేను అనౌన్స్మెంట్ చేశారు, వాళ్ళు నాకు కాంటాక్ట్లోనే ఉన్నారు, వాళ్ళకి పంపించడం జరిగిందనమాట. ఇదైతే మంచిగా వెనక కూడా హుక్ ఉంటుంది, బాగుంది బ్లాక్ బీట్ అయితే. ఇది చాలా బాగుంది. ఇది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. తర్వాత వీడియోలో నేను దీన్ని ప్రైస్ పెట్టినప్పుడు నేను నీకు వీడియో లింక్ కూడా ఇస్తాను. అది అనేది ఉప్పాడ శారీస్ ఎవరికైనా కావాలంటే దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, పిన్ చేసి నాకు పెట్టండి, నేనైతే మీకు పంపించడం జరుగుతుంది.